దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరి మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. ఈ యొక్క అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా చాలామంది బలపడుతూ ఆత్మీయంగా ముందుకు వెళుతున్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ఇంకా తెలియని వారికి కూడా తెలియచేయండి. చాలామంది నూతనంగా సబ్స్క్రైబ్ అయ్యారు, వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఇంకా మీ బంధువులకి, దేవుని పిల్లలైన వారందరికీ వాక్యాలను వినిపించండి. ఎలాగైనా ఏదో ఒక మాట వారిని తాకి వారి జీవితాలను మార్చిద్దని ఆశ, ఆలోచన. ఇంకంతకంటే మరొకటి సేవకుడు కోరుకోడు. కనుక జాగ్రత్తగా ఉదయం లేచి ప్రార్థన చేసుకుని వాక్యం విని చక్కగా ప్రభు నామంలో మీ పనులను కొనసాగించండి. అలాగే వర్తమానాన్ని విందాం. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము రెండో వచనం. సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. ఈ జనులు ఏమంటున్నారంటే, దేవుని మందిరము కట్టుటకు సమయం ఇంకా రాలేదు రాలేదు అని చెప్తూ ఉన్నారంట. ఆ దినాల్లో ఆ మందిరము కట్టడానికి సమయం ఇంకా రాలేదని వారు కాలాన్ని గడిపినట్లుగా, నేటి కాలంలో హృదయం అనే మందిరాన్ని కట్టుకోవడానికి చాలామంది బిడ్డలు సమయం ఇంకా రాలేదు, ఇప్పుడు మనం యవన బిడ్డలం కదా, యవనేచ్ఛలు యవన కోరికలు తీర్చుకున్నాక తీసుకుందాంలే బాప్తిసం. కొంతమంది పెళ్ళైనాక, కొంతమంది పిల్లలు పుట్టినాక, కొంతమంది మనవరాలకి మనవాళ్ళకు పెళ్ళైనాక, అంటే సమయం ఇంకా రాలేదు, హృదయం అనే మందిరం కట్టుకోవడానికి సమయం ఇంకా రాలేదు అనే ఆలోచన కలిగి ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, ప్రపంచం అంతా కూడా నశించిపోతుంటే ఇంకెప్పుడు నీ హృదయాన్ని కట్టుకుంటావు? నీ హృదయం అనే మందిరాన్ని ఎప్పుడు కట్టుకుంటావు? సమయం రాలేదు. ఏ యవనస్తుని అడిగితే అంటాడు ఇప్పుడు కాదని అంటున్నాడు, పెద్దవాడిని అడిగితే ఇప్పుడు కాదంటున్నాడు, ముసలమ్మని అడిగితే ఇప్పుడు కాదంటుంది. ఇంకెప్పుడు నీకు సమయము?
ప్రతి ఒక్కరు కూడా సమయం ఇంకా రాలేదనుకుంటూ ఉంటే ప్రపంచమంతా కూడా ప్రతిని బిడ్డలరా ఆ రాకడ దినాలు ఇవి అని తెలుసుకుంటున్నారు. కానీ హృదయం అనే మందిరాన్ని కట్టుకోవట్లేదు. హగ్గయి ప్రవక్త కూడా చెప్తున్నాడు, సమయం ఇంకా రాలేదంటున్నారు. కనుక ఈ దినాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని సమయం ఇంకా రాలేదు అనే మాట ప్రక్కన పెట్టి సమయం వచ్చి ఉన్నదని మీ హృదయాలు కట్టుకోండి. మీ ఇంట్లో ఎవరు మీ హృదయం అనే మందిరం కట్టుకోలేదో ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవడానికి సిద్ధపడండి. అర్థమవుతుందండి? నువ్వు చిన్నవాడువా పెద్దవాడువా అని మరణం అడిగిరాదు. పెళ్ళయిందా పిల్లలు ఉన్నారని అడిగిరాదు. మరణము కాకమునిపే హృదయం అనే మందిరాన్ని కట్టుకో. జాగ్రత్తగా ప్రార్థన చేసుకో. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవాన్ని పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన ద్వారా మందిరం కట్టడానికి సమయం రాలేదని హగ్గయిలో ఉన్నటువంటి వారి ప్రజలు చెప్తున్నారు. కానీ ఆత్మీయ మందిరము కట్టుకోవడానికి సమయం ఇదే అని, ఇదే అనుకూల సమయం అని, ఇదే మిక్కిలి అనుకూల సమయం అని చెప్తుంది. కనుక రక్షణ పొంది అయా హృదయం అనే మందిరాన్ని కట్టుకుని అనేకులకి మాదిరికరమైన జీవితం జీవించడానికి సహాయించి, వాళ్ళ ఉన్న ప్రతి విధమైన పాపమును క్షమించి పరిశుద్ధపరచమని ఈ దినము ప్రయాణాలు, ప్రార్థనలు, కాలేజీకి వెళుతున్నవారు, హాస్పిటల్ ఉన్నవారు సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచి కృప చూపించి మహిమ పొందమని మమ్మల్ని ప్రార్థన అవసరతలు అడిగిన వారికి కూడా జవాబు దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.